ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతురపడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనము. కృప ఆలస్యంగా వస్తున్నట్టు కనబడవచ్చు, కానీ అది తప్పకుండా వస్తుంది. ప్రభువు తన అపారమైన జ్ఞానంతో తన సన్నిధి నుండి కృపాశక్తి ప్రవహించే సమయాన్ని నియమించాడు. దేవుడు ఏర్పాటు చేసిన సమయానికి మించిన మంచి సమయం ఏదీ లేదు. మనమేమో కంగారు పడుతుంటాం. ఆశీర్వాద దర్శనం మన ఆశను రెట్టింపు చేస్తుంది, మన కోరికలను త్వరపెడుతుంది. అయితే ప్రభువు తన నిర్ణయ సమయానికి కట్టుబడి ఉంటాడు. ఆయన అనుకున్న సమయానికి ఎప్పుడు ఒక్క క్షణం ముందుగాని ఒక్క క్షణం తరువాత గాని తన పని జరిగించడు. ఇక్కడ చెప్పబడిన దేవుని వాక్యం జీవం గలదిగా మనకు పరిచయం చేయబడింది. ఆ వాక్యం మాట్లాడుతుంది, ఆ వాక్యం బయలుదేరి వస్తుంది. అది ఎప్పుడూ జీవం లేని అక్షరంగా లేదు. అది ఒకవేళ జీవం లేని అక్షరం అయితే దాని నెరవేర్పు జరుగుతుందా లేదా అని మనం భయానికి చోటిచ్చే శోధనకు గురి అవుతాం. జీవంగల దేవుని సన్నిధి నుండి జీవపు మాట బయలుదేరింది. అది మధ్యలో ఆలస్యం చేస్తున్నట్టు మనకు అనిపించినా నిజానికి అలా ఎప్పుడూ జరగదు. దేవుని ట్రైన్ ఎప్పుడూ ఆలస్యంగా రాదు. మనకు కావలసిందంతా ఓపిక, సహనం. త్వరలోనే ప్రభువు నమ్మకత్వాన్ని మన మట్టుకు మనమే చూస్తాం. ఆయన వాగ్దానాలలో ఏ ఒక్కటి నెరవేరక తప్పిపోదు, అది నిద్రాణంగా ఉండిపోదు. ఆయన వాగ్దానాలలో ఏదీ కూడా నిర్జీవ స్థితిలోనికి వెళ్ళిపోదు. అది మాట్లాడుతుంది. ఎంత ఆదరణ! అది నమ్మే వారి చెవులలో మాట్లాడుతుంది. దేవుని వాగ్దానాలలో ఏది కాలం చెల్లిపోవడం వలన క్రొత్తదిగా మళ్ళీ సృష్టించనవసరం లేదు. అది జాగు చెయ్యదు. నా ప్రాణమా, దేవుని కోసం నువ్వు కనిపెట్టుకోలేవా? ఆయనలో విశ్రాంతి తీసుకో. మాటలతో చెప్పలేని ప్రశాంతతలో ఊరక నిలిచి ఉండు.